హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కాకరకాయ కారపొడి. ఎంతో టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా తేలికండి. ముందుగా ఫ్రెష్ కాకరకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టండి. ఆ తర్వాత వాటిపై చెక్కుని తీసేయండి. మీరు కావాలంటే చెక్కు తీయకుండా కూడా చేసుకోవచ్చు. అలా చెక్కు తీసిన కాకరకాయలన్నిటినీ మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన కాకరకాయలన్నిటినీ కూడా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ కాకరకాయ కారపొడికి కరివేపాకు ఎక్కువే పడుతుందండి. ఎంత కరివేపాకు వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. కరివేపాకుని కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. కేజీ కాకరకాయలకు ఒక వంద గ్రాములు పల్లీలు తీసుకొని వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మిక్సీ గిన్నెలోకి తగినంత కారం, ఒక స్పూను జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మరీ నల్లగా కాకుండా కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన అన్ని ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లోకి మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసి తీసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోకి వేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పొడి చేసుకున్న పల్లీల పొడి అలాగే వెల్లుల్లి కారం కూడా వేసుకొని రెండింటిని కలుపుకోండి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు కరివేపాకులోకి తగినంత పసుపు వేసుకోవాలి. మనము ఈ కారం పొడికి తాలింపు లాంటిది ఏం పెట్టాం కాబట్టి పసుపు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న కారం పల్లీల పొడి కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కారపొడి ఎంత కలిపితే అంత టేస్ట్ ఉంటుందండి. కరివేపాకు కాకరకాయలు కూడా పొడి అయ్యేలాగా కలుపుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారపొడి రెడీ అయినట్టే. దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే ఒక నెల వరకైనా నిలువ ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching అండి.